Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? గ్రామం వెంకటాపురం, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి. కొండపైన స్వయంభూగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిశారు. ఈరోజు మనం మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. వేములకొండ పైన మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఉంటుంది. ఒకవేళ మీరు వెహికల్ తీసుకుని వచ్చినట్లయితే డైరెక్ట్గా గుడి దగ్గర వరకు వెళ్ళొచ్చు. హైదరాబాద్ నుండి వేములకొండకు 84 కిలోమీటర్స్ ఉంటుంది. గుట్టపైకి వెళ్ళే మార్గంలో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ఈ విగ్రహం ఒక 5 ఇయర్స్ బ్యాక్ నిర్మించారు. పూర్వకాలంలో గుడిపైన వేములు అని పిలువబడే 1000 మంది ఋషులు తపస్సు చేసేవారట. తపస్సు చేస్తున్న సమయంలో రాక్షసులు తపోభంగం చేస్తుంటే ఈ ఋషులు మమ్మల్ని రక్షించమని లక్ష్మీనరసింహస్వామిని వేడుకున్నారు. ఆ రాక్షసులను సంహరించడం జరిగింది. ఈ గుట్టపైన వేములు అనే ఋషులు ఉండేవారు కాబట్టి వేములకొండ అనే పేరు వచ్చింది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంగా వెలిశారు. స్వామివారి పాదాల నుండి నీళ్లు ఊరడం జరిగింది. ఆ ఊరిన నీళ్లు పక్కన ఉన్న కోనేరులో కలవడం వల్ల ఇక్కడ ఒక పెద్ద కోనేరు ఏర్పడింది. ఇక్కడ ఉన్న కోనేరులో పెరుగు కానీ పేలాలు కానీ వేసినట్లయితే లోపల ఉన్న చేపలు బయటికి వస్తాయి. ఈ కొండ మీద ఉన్నటువంటి కోనేరుకు ఎంతో చరిత్ర ఉంది. మీరు ఫ్యామిలీతో కనుక వచ్చినట్లయితే ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ రెంటెడ్ రూమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ పుణ్యక్షేత్రానికి రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. దశావతారాలలో ఒకటైనటువంటి మత్స్యావతారంలో లక్ష్మీనరసింహస్వామి వెలిశారు. ఈ దేవాలయానికి శంకు చక్రనామాలు సాలగ్రామ రూపేణ స్వయంభూగా వెలిశారు. ఈ స్వామివారికి అభిషేకంగా ఈ కోనేరులో నీటితో చేస్తారు. ఇక్కడ కోనేరులో చేపలు ఎప్పుడు చనిపోయినట్లు పూజారులు చూడలేదట. ఇక్కడ ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడిగా దర్శనమిస్తాడు. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు పూజలను అందుకుంటాడు. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం, కేశఖండన, వాస్తు సమర్పణ, కొబ్బరికాయ ముడుపు, స్వామివారి కళ్యాణం, వాహన పూజ, వార్షిక శాశ్వత పూజలు, నిత్య సరస్వతి పూజ ఇవన్నీ ఆలయంలో జరుగును. ఇక్కడ కొత్తగా లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మించడం జరిగింది.
స్వామివారి గర్భగుడి ప్రక్కనే గోదాదేవి గుడి కూడా ఉంది. అలాగే ఇక్కడ భక్తులు తమ కోరికలు నెరవేరడానికి ముడుపులు కడతారు. ఇక్కడ కనిపించే చెట్టుకి ముడుపులు కట్టినట్టయితే తమ కోరికలు నెరవేరుతాయని చెబుతున్నారు.
అగో నామం ఉంది ఆయన.
ఇక్కడ చేపల పైన నామాలు అనేవి స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ 3 కోనేర్లు ఉండేవి. నీళ్లు అనేవి ఎక్కువ అవడం వల్ల 3 కోనేర్లు కలిసిపోయాయి.
తీ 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 తీ, ఇప్పుడు వస్తే తీ. ఉమ్. బాగుంది.
వస్తున్నా ఆంటీ.
ఇక్కడ ఉన్నాయి. బాగున్నాయి ఇక్కడ.
బిల్డింగ్ చోళమండల్ అని ఉంటుంది ముందట. అంత కాబట్టి ఇది బజాజ్ ఎలక్ట్రీషియన్ ముందటే ఉంటుంది, కొద్దిగా ముందర శాంసంగ్ ఉంటుంది, దాని ముందటే బిల్డింగ్ చోళమండల్. అక్కడికి వెళ్ళాక ఫోన్ చేయరా నాకు. ఓకే.
100 రూపాయలు తీసుకురు. అగ్గిపెట్టాడు లోపలి పెట్టు.
అన్ని చూసారమ్మా. అన్ని దీపాలు అయినా తమ్ముని పెట్టుకోవాలి. వాడదా?
అగరబత్తీలు.
ఒక సెల్ఫీ తీవా? వీడియో తీసిన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.